ఇంట్లో వాళ్లకు తన జాబ్ గురించి చెప్పేస్తానని చెప్పి తులసి వెళ్ళబోతూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు తులసి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. వద్దు తులసి, దయచేసి నా మాట విను. ఇప్పుడు కనుక నువ్వు వాళ్ళకి నిజం చెప్తే వాళ్ళు రేపటి నుండి నిన్ను జాబ్ చేయనివ్వరు. ఖుషి స్కూల్ ఫీజు కట్టడం కష్టమవుతుంది. నా దగ్గరేమో నువ్వు డబ్బులు తీసుకోనని అంటున్నావు. ఖుషి చదువు ఆగిపోతుంది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. తులసి సిద్ధు వైపు కోపంగా చూస్తూ ఉంటే సిద్ధు ఒక్కసారిగా తులసి చేతిని వదిలేస్తాడు. ప్లీజ్ తులసి, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, ఇదంతా ఖుషి కోసమే అని చెప్పి సిద్ధు అనడంతో ఇకప్పుడు తులసి నిజం చెప్పకుండా ఆగిపోతుంది. సరే, ఒకవేళ రేపెప్పుడైనా వాళ్లకు నా జాబ్ గురించి తెలిసి నన్ను జాబ్ మానేయమని అడిగితే అప్పుడు మీరే దగ్గరుండి కన్విన్స్ చేయాలి అని చెప్పి తులసి అంటూ ఉంటే, నేను చెప్తున్నాను కదా తులసి, నేను నీకు మాటిస్తున్నాను, ఒకవేళ వాళ్ళంతట వాళ్ళే నిజం తెలుసుకొని నిన్ను జాబ్ మానేయమనే పరిస్థితి వస్తే నేను నీకు అండగా నిలబడతాను. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఉద్యోగం వదులుకోకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి సిద్ధు తులసికి హామీ ఇస్తూ ఉంటాడు. మరోవైపు విశ్వ ఫోన్ లొకేషన్ దొరికిందని జై మనుషులు చెప్పడంతో జై ఎంతో ఆనందంగా ఆ ఫోన్ ఉన్న లొకేషన్కి వెళ్తూ ఉంటాడు. మరోవైపు శ్రీనివాస్, లక్ష్మి ఇద్దరు కూడా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటే వాళ్ళకి విశ్వ ఫోన్ కాలికి తగులుతుంది. ఏమండి, ఇది ఎవరిదో ఫోన్, చూస్తుంటే చాలా కాస్ట్లీ ఫోన్ లాగా ఉంది. ఫోన్ పోగొట్టుకొని వాళ్ళు ఎంతలా బాధపడుతున్నారో అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఈ ఫోన్ని కాసేపు మనతోనే ఉంచుకుందాం లక్ష్మి, ఎవరైనా ఫోన్ చేస్తారు కదా, అప్పుడు వాళ్ళు అడ్రస్ చెప్తే వాళ్ళకి ఈ ఫోన్ తీసుకువెళ్ళి ఇద్దాము, లేకపోతే పోలీస్ స్టేషన్లో ఈ ఫోన్ని హ్యాండ్ ఓవర్ చేసేద్దామని చెప్పి లక్ష్మి భర్త శ్రీనివాస్ అంటూ ఉంటాడు. అలాగే అండి అని చెప్పి ఇద్దరు కూడా అక్కడ నుండి ఫోన్ తీసుకొని నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఇంతలో జై మనుషులు అక్కడికి వస్తారు. వాళ్ళు అక్కడికి వచ్చేసరికి ఫోన్ అక్కడ లేకపోవడంతో, ఇదేంటి ఫోన్ లొకేషన్ ఇక్కడే చూపించింది కదా, మరి ఏమైపోయి ఉంటుంది అని వాళ్ళు మొత్తం కూడా వెతుకుతూ ఉంటారు. మరోవైపు విశ్వ ఫోన్కి తన తండ్రి విజయేంద్ర వర్మ ఫోన్ చేస్తూ ఉంటాడు. విజయేంద్ర వర్మ ఫోన్ చేస్తూ, ఈ విశ్వగాడు నిన్న రాత్రి నుండి ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళిపోయినట్టు అని చెప్పి విజయేంద్ర వర్మ కంగారు పడుతూ విశ్వకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఆ ఫోన్ లక్ష్మి దగ్గర ఉండడంతో లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అని చెప్పి లక్ష్మి మాట్లాడుతూ ఉంటే, ఎవరండి మీరు, నా కొడుకు ఫోన్ మీ దగ్గర ఉందేంటి అని చెప్పి విజయేంద్ర వర్మ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, ఈ ఫోన్ మీ అబ్బాయిదా అండి, మేము రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఈ ఫోన్ మాకు దొరికింది, ఎవరైనా ఫోన్ చేస్తారేమో అడ్రస్ చెప్తే ఫోన్ తీసుకొచ్చి ఇద్దామని మేము ఈ ఫోన్ని మాతో పాటే ఉంచుకున్నామని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో విజయేంద్రవర్మ తన సొంత చెల్లెలైన లక్ష్మితో ఫోన్లో మాట్లాడుతూ, అమ్మ మీ అడ్రస్ చెప్తే మేమే మీ దగ్గరికి వచ్చి మా అబ్బాయి ఫోన్ తీసుకుంటాము అని చెప్పి విజయేంద్రవర్మ అంటూ ఉంటే, అయ్యో పర్వాలేదండి, మీ అడ్రస్ చెప్పండి, నేనే వచ్చి ఫోన్ ఇచ్చేస్తాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో విజయేంద్రవర్మ ఫోన్లోనే లక్ష్మి వాళ్ళకు అడ్రస్ చెప్పడంతో వాళ్ళిద్దరూ కూడా ఆ అడ్రస్ని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. ఇక విజయేంద్రవర్మ భార్య, ఏంటండి ఎవరు ఫోన్ చేశారు అని చెప్పి అంటూ ఉంటే, విశ్వగాడికి ఫోన్ చేశాను, వాడు ఫోన్ ఎక్కడో పడేసుకున్నాడు, ఆ ఫోన్ ఎవరికో దొరికిందట, అడ్రస్ చెప్తే తెచ్చిస్తామని అన్నారు, ఇప్పుడు వాళ్ళే ఇక్కడికి వస్తున్నారు అని చెప్పి విజయేంద్రవర్మ అంటూ ఉంటాడు. ఇక దాంతో విశ్వ తల్లి, విశ్వగాడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడన్న విషయం ఇప్పటి వరకు ఈయనకు తెలీదు, తెలిస్తే చాలా పెద్ద గొడవ జరుగుతుందని, వాడు ఏదో ఒక విధంగా బయటకు వచ్చేస్తాడని నేను ఈ విషయం ఆయనకు చెప్పలేదు. చెప్పాలా వద్దా? నేను చెప్పకుండా ఆయన ఈ విషయం తెలుసుకుంటే ఎంత పెద్ద గొడవ జరిగిపోతుందో ఏంటో అని చెప్పి విశ్వ తల్లి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో లక్ష్మి, శ్రీనివాస్ ఇద్దరు కూడా విశ్వ వాళ్ళ ఇల్లు వెతుక్కుంటూ అక్కడికి వస్తారు. విశ్వ వాళ్ళ ఇంటికి రాగానే ఎవరైనా ఉన్నారా అండి అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటే అప్పుడే విజయేంద్రవర్మ, విజయేంద్రవర్మ భార్య ఇద్దరు కూడా హాల్లోకి వస్తారు. ఇక చాలా సంవత్సరాల తర్వాత తన చెల్లెలు లక్ష్మిని చూడగానే విజయేంద్రవర్మ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. లక్ష్మి అంటూ విజయేంద్రవర్మ తల్లి నవ్వుతూ పలకరిస్తూ ఉంటే తన భర్త మండిపడుతూ ఉండడంతో ఇక వాళ్ళను కూర్చోమనకుండా అలా సైలెంట్గా నిల్చుని చూస్తూ ఉండిపోతుంది. జీవితంలో మీ ముఖాలు చూడొద్దని అనుకున్నాను, మళ్ళీ సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకొని వచ్చారు అని అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, అన్నయ్య మీ అబ్బాయి ఫోన్ నా దగ్గరే ఉంది, అందుకే తీసుకువచ్చాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. విశ్వగాడి ఫోన్ మీకు దొరికిందా అని చెప్పి విశ్వ తల్లి అంటూ ఉంటే, విశ్వ అంటే జాను స్నేహితుడే కదా, అంటే విశ్వ నా మేనల్లుడా అని చెప్పి లక్ష్మి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అన్నయ్య, జాను విశ్వ ఇద్దరూ కూడా మంచి ఫ్రెండ్స్ అన్నయ్య, ఒకే కాలేజీలో చదువుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి నా కొడుకు నీ కూతురుతో స్నేహం చేస్తున్నాడా? వాడు ఎక్కడున్నాడో తెలీదు, లేకపోతే వాడిని నాలుగు పీకైనా సరే నీ కూతురుతో స్నేహం మానిపించేవాడిని అని చెప్పి విజేంద్రవర్మ మండిపడుతూ సిగ్గు లేకుండా ఇంకా ఇక్కడే నిలబడిపోయారేంటి? వెళ్ళండి, వెళ్ళి ఇంకెప్పుడూ కూడా నా ఇంటి గడప తొక్కకండి అని చెప్పి విజేంద్రవర్మ మండిపడ్డంతో వస్తాం వదిన అంటూ లక్ష్మి, శ్రీనివాస్ ఇద్దరు కూడా బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఏమండి, విశ్వ నా మేనల్లుడు అని తెలిసిన దగ్గర నుండి నాకు చాలా ఆనందంగా ఉందండి. వెంటనే ఈ విషయం జానుకి ఫోన్ చేసి చెప్పాలి, అది చాలా సంతోషపడుతుందండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అవును లక్ష్మి, విశ్వ మన బంధువు అవుతాడని ఇప్పటి వరకు మనకు కూడా తెలీదు. జానుకి ఈ విషయం తెలిస్తే చాలా సంతోషపడుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెంటనే లక్ష్మి జానుకి ఫోన్ చేస్తుంది. జాను విశ్వ తనను మోసం చేశాడని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి జాను అని లక్ష్మి అంటూ ఉంటే, ఏంటమ్మా అది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. విశ్వ ఉన్నాడు కదా, విశ్వ మరెవరో కాదమ్మా, మీ మామయ్య కొడుకు, నీకు బావ అవుతాడు అని అంటూ ఉంటే జాను ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటమ్మా నువ్వు అనేది, నాకు మామయ్య ఉన్నాడా అని అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, అవునమ్మా, చాలా ఏళ్ల క్రితం మీ నాన్నను ప్రేమించిన నేను ఇంట్లో నుండి వచ్చేసాను. అందుకే అప్పటి నుండి మీ మామయ్య వాళ్ళకి మనకు మాటలు లేవు. విశ్వ ఫోన్ నాకు దొరికింది, ఇప్పుడే వాళ్ళ ఇంట్లో విశ్వ ఫోన్ ఇచ్చేసి వస్తున్నాము. ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే విశ్వ నా సొంత అన్నయ్య కొడుకన్న విషయం నాకు తెలిసింది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో జాను ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అమ్మ, బావిప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడమ్మా అని చెప్పి జాను జరిగింది మొత్తం లక్ష్మికి చెప్పడంతో ఎలాగైనా సరే విశ్వాని మనమే బయటకు తీసుకొని రావాలి, మా అన్నయ్యకి ఇంకా ఈ విషయం తెలియదు అనుకుంటా, తెలిస్తే చాలా బాధపడతాడు అని చెప్పి, అమ్మ జాను ఎలాగైనా విశ్వను బయటకు తీసుకురావాలమ్మా అని చెప్పి అంటూ ఉంటే, బావను బయటకు తీసుకువచ్చే బాధ్యత నాదమ్మా, ఆ విషయం నేను చూసుకుంటాను అని చెప్పి జాను పరుగు పరుగున పోలీస్ స్టేషన్కి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. మరోవైపు హరీష్ ఒక వ్యక్తిని కలుస్తాడు. లోన్ గురించి మాట్లాడుతూ ఉంటే, మీరు స్టార్టప్ కంపెనీ పెట్టడానికి లోన్ కోసం అప్లై చేశారు కదా, మీ లోన్ శాంక్షన్ అయిపోయింది, కొన్ని పేపర్స్ మీద సంతకం చేసేస్తే అప్పుడు మీకు రావాల్సిన లోన్ అమౌంట్ వచ్చేస్తుందని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఇవ్వండి, ఇప్పుడే చేసేస్తాను అని చెప్పి హరీష్ ఆ పేపర్స్ మీద సంతకం చేస్తూ ఉంటే కనిష్క కుట్ర ప్రకారం ఆ పేపర్స్ మధ్యలో విడాకుల పేపర్స్ని కూడా అతను పెట్టేస్తాడు. దాంతో ఆ విడాకుల పేపర్స్ చూసుకోకుండా హరీష్ వాటి మీద సంతకాలు చేసేస్తాడు. ఇక హరీష్ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఆ వ్యక్తి కనిష్కకు ఫోన్ చేసి, మేడం మీరు చెప్పినట్టుగానే లోన్ పేపర్స్ మధ్యలో నేను విడాకుల పేపర్స్ పెట్టేశాను, అతను విడాకుల పేపర్స్ మీద కూడా సంతకాలు పెట్టేశాడు అని చెప్పి అంటూ ఉంటే వెరీ గుడ్ అని కనిష్క అంటూ ఉంటుంది. తర్వాత హరీష్ డైవర్స్ నోటీసులు పంపించినట్టుగా సంతకం చేసిన విడాకుల పేపర్స్ని కనిష్క కీర్తికి కొరియర్ చేస్తుంది. ఇక పోస్ట్ అతను వచ్చి ఆ విడాకుల నోటీసులు ఇవ్వడంతో తులసి ఆ పోస్ట్ తీసుకొని అందులో ఉన్న విడాకుల నోటీసులు చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక దాంతో నీలిమ కీర్తికి హరీష్ సంతకం చేసిన డైవర్స్ నోటీసులు పంపించాడు అని చెప్పి అంటూ ఉంటే కీర్తి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. హరీష్ ఇలా చేస్తాడని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పి అంటూ ఉంటే కనిష్క లోపల ఎంతగానో ఆనందపడిపోతూ హరీష్ ఫుల్ క్లారిటీతో ఉన్నాడు కీర్తి, నీకు విడాకులు ఇచ్చేయాలని మొదట్లో ప్రేమించానని చెప్పి వెంటపడ్డాడు. ఆ తర్వాత మోజు తీరిపోయింది కాబట్టి ఎలాగైనా నిన్ను వదిలించుకోవాలని ఇదంతా చేస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బసవరాజు, అమ్మ Keerthi, after all middle class వాడు, వాడికి అంతుంటే నీకెంత ఉండాలమ్మా, నువ్వు కూడా సంతకాలు చేసి వాడి మొక్కన విడాకులు కొట్టేసేయని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో తులసి, అన్నయ్య ఎట్టి పరిస్థితుల్లోనూ సంతకాలు చేసి ఉండడు, అసలు ఏం జరిగిందో నేను తెలుసుకుంటాను, వద్దు కీర్తి దయచేసి సంతకం పెట్టొద్దు అని చెప్పి అంటూ ఉంటే తులసి, మర్యాదగా తప్పుకుంటావా లేదా, అసలు దీనంతటికీ కారణం నువ్వే, నీ వల్ల నేను ఇంట్లో నుండి బయటకు వచ్చేయాల్సి వచ్చిందని చెప్పి అంటూ ఉంటే అప్పుడు విశాలాక్షి, ఏమే నీ వల్ల నా కూతురి జీవితం నాశనమైంది, నువ్వు మాత్రం సిగ్గు లేకుండా డబ్బున్నింటికి కోడలుగా వచ్చి వైభోగాలని అనుభవిస్తున్నావు, నీ మొగుణ్ణి నువ్వు కంట్రోల్లో పెట్టుకొని మా మాట కూడా వినకుండా ఆడిస్తున్నావు అని చెప్పి సిద్ధు గురించి మాట్లాడుతూ ఉంటే తులసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. నా కూతురికి ఇంత నష్టం కలిగించిన నువ్వు ఒక్క నిమిషం కూడా ఈ ఇంట్లో ఉండకూడదు, పోవే బయటికి అంటూ విశాలాక్షి తులసిని బయటకు తోసేస్తూ ఉంటే అప్పుడే బయట నుండి ఇంటికి వచ్చిన సిద్ధు కింద పడబోతున్న తులసిని పట్టుకుంటాడు. తులసికి అండగా నిలబడుతూ, అమ్మ తులసి నా భార్య, ఇంకొకసారి తులసిని ఏమన్నా సరే నేను ఊరుకోను, ఇప్పటికే మీ వల్ల తను ఈ ఇంట్లో పని మనిషిగా అన్ని పనులు చేస్తుంది, మీరందరూ ఎన్నో మాటలు అంటున్నా తను ఒక్క మాట కూడా ఎదురు చెప్పకుండా తన పని తాను చేసుకుంటుంది, ఇంకా ఇంకా ఎందుకు బాధ పెడుతున్నారని అంటూ ఉంటే హరీష్ డైవర్స్ నోటీసులు పంపించాడని చెప్పి విశాలాక్షి దీనివల్లే కదా ఇదంతా జరిగిందని అంటూ ఉంటే అసలు ఏం జరిగిందో నేను తెలుసుకుంటాను, హరీష్తో నేను మాట్లాడతాను అని చెప్పి హరీష్ దగ్గరికి వెళ్ళి కీర్తికి డైవర్స్ నోటీసులు ఎందుకు పంపించావని చెప్పి అడుగుతూ ఉంటే లేదు సిద్ధు నేను పంపించలేదని హరీష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఎక్కడో ఏదో పొరపాటు జరుగుతుంది, నువ్వు కీర్తి ఇద్దరు పర్సనల్గా మాట్లాడుకుంటేనే ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పి కీర్తిని కూడా హరీష్ దగ్గరికి సిద్ధు తీసుకుని వస్తాడు. ఇక దాంతో హరీష్ కీర్తిని ఎంతగానో బతిమలాడుతూ, బేబీ ఆ విడాకుల నోటీసులు నేను పంపించలేదు, నా వెనకాల ఏదో కుట్ర జరుగుతుంది, నేను ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు దూరం అయితే నేను బతకలేను, మన ఇద్దరి కోసం అని చెప్పి నేను కొత్తగా స్టార్టప్ కంపెనీ కూడా మొదలుపెట్టి సొంతంగా సంపాదించి నా కాళ్ళ మీద నేను నిలబడాలనుకుంటున్నాను. దయచేసి నన్ను అర్థం చేసుకో బేబీ అని చెప్పి హరీష్ కీర్తికి చెబుతూ ఉండడంతో ఇక అప్పుడు హరీష్ సంతకాలు చేయలేదని నమ్మిన కీర్తి డైవర్స్ పేపర్స్ని చించేసి హరీష్తో కలిసి ఉండడానికి ఒప్పుకుంటుంది. ఇక ఆ విధంగా సిద్ధు కీర్తి హరీష్ల కాపురాన్ని నిలబెట్టడంతో తులసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.